ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. అసలు వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి? రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే ఒకటవ తేదీ గురువారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి? తెల్లవారితే మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. అసలు తెల్లవారితే మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుంది? ఒకటికి రెండు సార్లు ఆలోచించవలసినటువంటి అంశాలు కూడా మీకు ఎదురవుతున్నాయి. దీని కారణంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి పరిణామాలు అనేవి మీరు చవి చూడబోతున్నారు. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది? ఇటువంటి పూర్తి అంశాలు అన్నింటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసేటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణ కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. ఎన్నో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు అయితే చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతి జ్యోతిష్యం అనేది తెలుపబడండి. గురువు గారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకి ఒక చక్కటి పరిష్కారాన్ని అయితే ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని అయితే గురువుగారు చక్కగా తెలియచేస్తారండి. అది కూడా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే తెలుపబడండి గురువుగారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి eight one zero six nine one four two eight two. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. అది ఏ సమస్య ఉన్నా కూడా మనకు దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే ఖచ్చితంగా తెలియచేస్తారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం మొదలగు ఎటువంటి సమస్యలకైనా ఒక చక్కని పరిష్కారాన్ని అయితే ఖచ్చితంగా తెలియజేస్తారు. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అదేవిధంగా కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తరువాతే వీరు ఏ పనినైనా మొదలు పెడుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను గనక మనం గమనించినట్లయితే మీరు మీ గతం తాలూకా సంఘటనలను తలుచుకుంటూ ఉంటే మీ యొక్క నిస్పృహ అనేది మీ యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేయవచ్చును.
వీలైనంతగా మీరైతే రిలాక్స్ అవ్వండి. ఈరోజు మీ ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో వీరు అయితే మీకు సలహాలు ద్వారా వారి నుండి ఒక చిన్న ఉపశమనం అనేది మీరు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఎంతో ఉపయోగపడతాయి. మీ యొక్క ఉదర స్వభావాన్ని మీ యొక్క స్నేహితులు అలుసుగా తీసుకోవడం అనేది జరుగుతుంది. ప్రేమ ఎప్పుడూ కూడా ఆత్మ ప్రకాశమే. దాన్ని మీరు ఈరోజు అనుభూతి అయితే ఖచ్చితంగా చెందుతారు. కొత్తవి నేర్చుకోవాలన్నా కూడా మీ యొక్క దృక్పథం అనేది బహు గొప్పది. వాటిలో ట్రావెలింగ్కి సంబంధించినటువంటి విషయాలు కానీ, లేదంటే మీ యొక్క విద్యా పథకాలు, వీటి ద్వారా మీ యొక్క తెలివి అనేది చాలా పెంపొందించుకోవచ్చు. ఇటీవల జీవితం మీకు చాలా కష్టతరంగా గడుస్తుంది. కానీ ఈరోజు మాత్రం మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి ఆనందపు అంచులను చవిచూస్తారు. మీరు నిరంతరం మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మినువులను, శనగలు, నల్లటి దుస్తువులను మరియు ఆవు నూనెను దానం చేస్తూ ఉండండి. మీకుండేటువంటి ఆర్థిక ఇబ్బందులు అయితే ఖచ్చితంగా తొలగించుకోవచ్చు. ఇక అదేవిధంగా ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక మీ యొక్క జీవితంలో తెల్లవారితే జరగబోయేటువంటి సంఘటనలు ఇవే. మీరు అసలు ఊహకు కూడా అందవనే చెప్పాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే మీరు దేన్ని అయినా నిర్ణయం అనేది తీసుకోవాలి. లేదంటే మీకు ఎంతో కష్టతరమైనటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు ఏం జరుగుతుంది, ఎటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితంలో ఎదుర్కోబోతున్నారు, ఇటువంటి పూర్తి అంశాలన్నింటినీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తెల్లవారితే మీరు అయితే ఒక న్యూస్ని అయితే రిసీవ్ చేసుకుంటారు. ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రానుంది. అది మీ యొక్క కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ వృత్తిపరమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి అంశంగా మీ యొక్క జీవితంలో ఉండవచ్చు. ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రానుంది. ఆ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలా లేదా అనేటువంటి ఆలోచనలో మీరు క్లారిటీని తీసుకోలేకపోతారు. దీనివల్ల మీరు కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇటువంటి అవకాశం అయితే మీ ముందుకి వస్తుందే కానీ మీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో మీకు అసలు అర్థం కాదు. కాబట్టి అనుభవజ్ఞుల యొక్క సలహాలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. మీరు ఒకటికి రెండు సార్లు అయితే దాని గురించి ఆలోచించుకోవాలి. అదేవిధంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా చర్చించి మంచి నిర్ణయాన్ని అయితే తీసుకోవాలి. అయితే ఇక మిగిలిన అంశాలు గనక మనం చూసినట్లయితే మీకు అంతా కూడా మిశ్రమంగా ఉన్నాయండి. కాకపోతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఈ రోజు దినఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే మీరు అయితే చాలా కాలంగా ఒక ఆర్థిక సమస్యను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం దొరకడం లేదు అని మీరు అనుకున్నటువంటి పరిస్థితుల్లో చిక్కుకున్నారు అని మీరు బాధపడుతూ ఉన్నట్లయితే మీకు ఉన్నటువంటి సమస్యలకు ఒక మంచి ఆర్థికపరమైనటువంటి పరిష్కారాలు దొరికేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మొండి బకాయిలను వసూలు చేసుకోగలుగుతారు. అయితే ఇది వరకటి అయితే మీ యొక్క ప్రయత్నాలు అయితే కొనసాగాయి, కానీ వాటిని మాత్రం మీరు వసూలు చేయలేకపోయారు. అయితే ఈ రోజు దినఫలితాల ప్రకారం అనుకోకుండా ఆ యొక్క వ్యక్తులే మీ వద్దకు వచ్చి మీకు అయితే డబ్బును అందించడం అనేది జరుగుతుంది. ఈ విషయం మీకు ఎంతో ఆశ్చర్యాన్ని, ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. విదేశాలకు వెళ్ళాలి అని చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి గృహిణులకు కూడా ఒక మంచి అవకాశం అయితే రానుంది. కానీ ఆ అవకాశం అనేది అన్ని విధాలుగా మీకు నచ్చకపోవచ్చు. కొన్ని విషయాల్లో అయితే మీరు రాజీ పడవలసినటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకొని అనుభవజ్ఞుల యొక్క సలహాలతో మీరు ముందుకు వెళ్ళాలి. అతి ఉత్తమమైనటువంటి ఫలితాలను అయితే మీరు ఖచ్చితంగా సాధించుకోగలుగుతారు. ఇక కులవృత్తులు చేసుకునేటువంటి వారు ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు ఉన్నారో కొన్ని ప్రతికూలతలను అయితే ఎదుర్కోబోతున్నారు. మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించినటువంటి ఒక సమస్య అనేది మీకు ఎదుర్కోబోతుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీకు కుటుంబ సభ్యులతో ఒకరితో గొడవ జరిగేటువంటి అవకాశాలు కూడా ఈ యొక్క రాశి వారికి కనిపిస్తున్నాయి. చాలా కాలంగా సఖ్యతగా ఉండేటువంటి కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న టాపిక్ వల్ల అది పెద్ద ఒక గొప్ప సమస్యగా మారి మీ మధ్య ఘర్షణలు జరిగేటువంటి అంశంగా మారనుంది. కాబట్టి ఈ అంశంలో మీకు తగినటువంటి జాగ్రత్త అయితే చాలా అవసరం. ఇక ఈ యొక్క రాశికి చెందినటువంటి వారి దినఫలితాల ప్రకారం మనం చూసినట్లయితే చాలా కాలంగా విభేదాలతో దూరంగా ఉండేటువంటి బంధువులు కానీ, స్నేహితులు కానీ, మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ ఎవరైతే ఉన్నారో ఈరోజు మీ యొక్క జీవితంలో అనుకోకుండా జరిగేటువంటి ఒక సంఘటన వలన మిమ్మల్ని దగ్గర చేయబోతుంది. అంటే ఒక ఊహించినటువంటి సంఘటన వలన మీ మధ్యన ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకునేటువంటి ప్రయత్నం అయితే మీరు చేస్తారు. ఇటువంటి అనుకూల ప్రతికూల అంశాల ఆధారంగా రేపటి రోజున మీ యొక్క జీవితం అనేది గడవబోతుంది. ఇక అదే విధంగా మీరు మీ యొక్క ఆఫీస్ నుండి త్వరగా బయటపడేటువంటి ప్రయత్నాలు అయితే ప్రయత్నించండి. మీరు నిజంగా సంతోషం పొందేటువంటి పనులు మాత్రమే చేయండి. ముందుగానే చెప్పాం కదండి, మీకు చిరకాలంగా వసూలు అవునటువంటి బాకీలు వసూలు అవడం వల్ల మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. యువతను కలుపుకుంటూ పోయేటువంటి కార్యక్రమాల్లో నిమగ్నం కావడానికి ఇది ఒక మంచి సమయం అనే చెప్పవచ్చు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఇంతకాలంగా మీరు పనిచేసేటువంటి ప్రదేశాల్లో మీ యొక్క బాస్ మీతో ఎందుకు అంత కఠినంగా ఉన్నది అనేటువంటి విషయం అయితే మీకు ఈరోజు తెలియబోతుంది. దాంతో మీరు నిజంగా ఎంత అద్భుతంగానో ఫీల్ అవుతారు. ఇక వ్యాపారాల కోసం వేసుకున్నటువంటి ప్రణాళికల ప్లాను అంతా కూడా దీర్ఘకాలంగా ఫలీకృతం కాగలదు. ఇక చక్కగా సాగుతున్నటువంటి మీ ఇద్దరి మాటలు ప్రవాహంలో ఏదో ఒక పాత సమస్య ఒక్కసారిగా అనుకోకుండా దూరి అంతా కూడా పాడు చేయవచ్చు. అది కాస్త చిరాకుని, వాగ్వాదాలను దారితీయవచ్చు. బలమైనటువంటి ప్రేమ జీవితం కోసం మీ యొక్క ప్రేయసికి కానీ మీ యొక్క పార్ట్నర్కు ఎర్రటి గులాబీలను బహుమతిగా ఇవ్వండి. మీకున్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా సర్దుమణుచుకోవచ్చు. ఇక మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి నిత్యం కూడా తెలుపుతూనే ఉంటాం కదండి. శివారాధన మీకు ఎంతో మేలు చూస్తుంది. శివనామ స్మరణ అసలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గాదేవి సూత్రాన్ని పఠించండి. ఇక మీ శక్తి మేరకు పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. సో చూశారు కదండి, ఈ యొక్క వృశ్చిక రాశి వారికి రేపటి రోజున ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి.
ఏ విధంగా జరగబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు పూర్తిగా అర్థమయ్యాయి అని అనుకుంటున్నాం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.